క్యారెట్ని బాగా తురుముకొని ఉంచుకున్నాను. ఇప్పుడు పోపు దినుసులు వేసుకుందాం. ఇందులో ఆయిల్ ఆయిల్ పెట్టుకొని కొంచెం ఆయిల్ కాగాక ఇవి వేసుకుంటున్నాం. ఇప్పుడు పోపు దినుసులు ఇవి బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ వేసుకుంటున్నాం. ఈ ఉల్లిపాయ బాగా ఫ్రై అయ్యాలి. ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను. ఉల్లిపాయ కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో క్యారెట్ వేసుకుందాం. ఈ క్యారెట్ కొంచెం సిమ్లో పెట్టుకొని బాగా మనం మగ్గించుకోవాలి. మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు తర్వాత హైలో పెట్టాలి. క్యారెట్ కళ్ళకి చాలా మంచిది. ఇది రెండు రోజులకి మూడు రోజులకి పిల్లలకి చేస్తూ ఉండాలి, మనం పెడుతూ ఉండాలి. ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసుకుందాం. మరీ ఎక్కువ ఫ్రై అవ్వకూడదు క్యారెట్. ఎక్కువ ఫ్రై అయిపోతే క్యారెట్లో ఉండే విటమిన్స్ అన్నీ పోతాయి. ఇందులో ఒక చిటికెడు పసుపు వేసుకుందాము. ఇది దీన్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కారం కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొంచెం ఇది వేసుకొని కొంచెం సేపు ఒక ఐదు నిమిషాలు బాగా మగ్గనిచ్చేసుకుందాం. ఇప్పుడు
ఇది మనం ఇంట్లో తయారు చేసుకుంటాం కదా కారపొడి, ఈ కారపొడి వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది.
ఫైనల్గా కారపొడి వేసేస్తున్నా. క్యారెట్ వేపుడులోకి ఈ కారపొడి చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది. మరి ఎక్కువ ఫ్రై అవ్వకుండా ఉంటేనే బాగుంటుంది ఈ వేపుడు. క్యారెట్ వేపుడు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆపేసుకుందాం. చాలా ఈజీగా క్యారెట్ వేపుడు ఫ్రై అయిపోతుంది ఇలా చేసుకుంటే, ముక్కలుగా కాకుండా తురిమి కనుక చేసుకుంటే. ఓకే అండి, బాయ్. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.